నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మరి మొత్తానికి రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ఈరోజు సిట్ విచారణకు హాజరయ్యారు. దాదాపు 2 గంటల పాటు సాగుతున్న ఈ విచారణలో ఆయన ఏ క్వశ్చన్స్కి కూడా సరిగా ఆన్సర్స్ చెప్పట్లేదు, దాటవేసే ధోరణితో ప్రవర్తిస్తున్నారు అన్నట్టుగా తెలుస్తుంది. మరి మొత్తానికి ఆయన నోరు మెదిపితే బిగ్ బాస్ ఎవరో తెలుస్తుందా? అసలు ఈ రోజు ఏం జరగనుంది? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం మిథున్ రెడ్డి సిట్ విచారణకు హాజరవ్వడం. మరి 2 గంటల పాటు మిథున్ రెడ్డిని సిట్ విచారిస్తుంది. మరి విచారణకు ఆయన సహకరించట్లేదని, ఏ క్వశ్చన్స్ అడిగినా సరే సైలెంట్గా ఉంటున్నారని, దాటవేసే ధోరణితో ప్రవర్తిస్తున్నారని, మెయిన్గా అసలు ఈ మద్యం సరఫరా డొల్ల కంపెనీలకి నుంచి ఏ విధంగా జరిగింది అటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు అన్నట్టుగా తెలుస్తుంది సార్. మరి మొత్తానికి మిథున్ రెడ్డి నోరు విప్పే అవకాశాలు ఉన్నాయంటారా? నోరు విప్పితే బిగ్ బాస్ పేరు చెప్పే అవకాశం ఉందంటారా? ఈ లిక్కర్ స్కామ్ ఒక కొలిక్కి వచ్చినట్టేనా, ఏమంటారు మీరు?
కుడితిలో పడ్డ ఎలుకలు అంటారు, విన్నావా ఎప్పుడన్నా? కుడితిలో పడ్డ ఎలుకలేమో కానీ మద్యంలో పడ్డ ఎలుకలు. ఎన్ని ఎలుకలు దొరికినాయి? 11 ఎలుకలు ఇవాళ జైల్లో ఉన్నట్టున్నాయి. ఇది 12వ ఎలుక. అసలు పందికొక్కు దొరుకుద్దా దొరకదా? మద్యంలో పడ్డ పందికొక్కు పరిస్థితి ఏంటి? ఇప్పుడు 90% బిగ్ బాస్కే ఇచ్చారు. లిక్కర్ స్కామ్లో వసూళ్ళు ఒక ఎత్తు, మద్యం తయారీకి డిస్టిలరీలు కబ్జా అదొక ఎత్తు. అసలు తయారు చేసింది మద్యం కాదు, ఏంటది? విషం. కాలకూట విషం జనంతో తాగిచ్చి లివర్ చెడగొట్టారు, కిడ్నీస్ చెడగొట్టారు, చంపేశారు. అంటే ఇది కేవలం అవినీతి కుంభకోణం కాదు, ఇదేంటి? ఇది సామూహిక హత్యాకాండ. 30,000 మంది చనిపోయారు ఈ ఒక్క వీళ్ళు అమ్మిన మద్యం తాగి. అంటే దీనిలో ముడుపులు ఒక కోణం, అధిక ధరల దోపిడీ ఇంకొక కోణం. ఇప్పుడు మనం అనుకున్నది ఏది? ఈ డిస్టిలరీల కబ్జా మొత్తం వెరసి వేల కోట్లు నీకు మనీ లాండరింగ్, మనీ రూటింగ్, ఎన్ని కోణాలు ఉన్నాయో చూసినట్లయితే అసలు దేశ చరిత్ర కని విని ఎరుగని కుంభకోణం ఏది? ఏపీ లిక్కర్ స్కామ్. మనం ఏదో ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనుకున్నారు, అది ఇంకా పాలసీ మేకింగే ఏదో 150 కోట్లు అన్నారు. లేదు, దానివల్ల అక్కడ ప్రభుత్వానికి 2,400 కోట్లు ఏమో నష్టం అన్నారు, అంటే ప్రభుత్వ ఖజానా. లేదా నిన్న లేటెస్ట్గా ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్, ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్లో అక్కడ అప్పటి సీఎం కొడుకును కూడా అరెస్ట్ చేశారు, చైతన్య బఘేల్. అదెంత? అది కూడా అంతే, 2,000 కోట్ల నష్టం. కానీ ఇదెంత? ఏపీ లిక్కర్ స్కామ్లో అసలు నష్టం ఎంత అనేది కొన్ని వేల కోట్లు. అసలు నీకు సిట్కి అర్థం కావట్లేదు ఏది. అది అసలు నీకు ఒక ఆక్టోపస్ లాగా. ఇప్పుడు 3,500 కోట్లేమో ముడుపులు, వసూలు చేసింది. రోజుకి 2 కోట్ల చొప్పున ఆ డిస్టిలరీలు అందరి దగ్గర హైదరాబాద్ అక్కడ ప్రముఖ హోటల్లో మీటింగ్ పెట్టుకోవటం, అందరూ డిస్టిలరీల యజమానులను పిలిపించటం, ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి ఈ ఎస్పీవై డిస్టిలరీ అయినా వసూలు చేయటం. First 12%, 20%, whatever it may be, నీకు 3,500 కోట్లు. రెండోది ఏమని చెప్పాను, అధిక ధరల దోపిడీ. అంటే ఒక క్వార్టరు 20 రూపాయలు 30 రూపాయలకి ఎక్కువ అమ్మారు, ఒక ఫుల్ 500కి ఎక్కువ అమ్మారు. తెలంగాణలో 1100 అయితే ఇక్కడ 1600కి అమ్మారు. ఈ అధిక ధరల దోపిడీయే 6,300 కోట్లు. అసలు ప్రభుత్వం వేసిన శ్వేతపత్రం ఎంత అని చెప్పింది? 20,000 కోట్లు అని చెప్పింది. మనీ లాండరింగ్ 4,000 కోట్లు అన్నాడు కృష్ణదేవరాయలు. అసలు ఎన్ని దేశాలకు మనీ లాండరింగ్ చేశారు? ఇప్పుడు దుబాయ్ అనేది ఒక డెన్ అంటున్నారు. అసలు ఈ 10 మందో 8 మందో అక్కడ ఉన్నారంటున్నారు. అక్కడెక్కడో శ్రవణ్ రావు అపార్ట్మెంట్ ఏదో అది, అక్కడ బిజినెస్ బే దుబాయ్లో అక్కడ ఉన్నటువంటి పారామౌంట్ హోటల్ అండ్ రెసిడెన్సీలో ఏదో 5801 ఏదో చెప్పినట్టున్నారు. అంటే ఒక దుబాయే కాదు, అసలు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAE ఎన్ని దేశాలకి లాండరింగ్ చేశారు. నెక్స్ట్ ఆఫ్రికా అన్నారు. ఆఫ్రికా అదే chevireddy bhaskar reddy అక్కడికి వెళ్ళాడు అన్నారు కదా, ఏంటది టాంజానియా. అతనితో పాటు వారం రోజులు మరి ఆ లాడ్జిలో రూమ్లో నేను ఉన్నానని ఈ తాడేపల్లి ఇన్ఛార్జ్ చెప్పాడు. తాడేపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ కాదు, మళ్ళీ నువ్వు లేనిపోయి తాడేపల్లి డెన్ ఇన్ఛార్జి ఎవరతను? ప్రణయ్ ప్రకాష్. అంటే అటు టాంజానియా, ఇటు జింబాబ్వే, అటు కెన్యా, ఆఫ్రికా దేశాలకు ఎంత మనీ లాండరింగ్ జరిగింది. అక్కడేదో స్టీల్ ప్లాంట్ పెట్టాలనుకున్నారని, ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్స్ పెట్టాలనుకున్నారని. అంటే ఇక్కడ మనం ఇప్పుడు వరకు జరిగినటువంటి పాత్రధారులే అరెస్టు. ఏది ఆ 11 ఎలుకలు, అదేంటి అది కేవలం పాత్రధారులే. ఇప్పుడు ఇది 12వది. ఇవాళ mithun reddy arrest కనుక జరిగినట్లయితే అంటే ఇదంతా కక్ష సాధింపు, అసలు ఆధారాలు లేవు ఈ కేసులో, కట్టుకథలు చెప్తున్నారు. ఏది కట్టుకథలు? ఇప్పుడు కట్టుకథలు లేకపోతే అవినీతి విషపుత్రిక సాక్షి అంటారు వాళ్ళు ఎవరో విమర్శిస్తూ, అవి కట్టుకథలు. ఇందులో కట్టుకథ ఏముంది? ఇది మద్యం అమ్మారా లేదా, అదే మద్యం ముసుగులో విషం అమ్మారా లేదా, అది కట్టుకథ. చచ్చిపోయారా లేదా? ఇప్పుడు ఇవాళ మీరు చెప్పారు 1,00,000 కోట్ల మద్యం ఇది, దాంట్లో ఫోన్పే జీపే ఎంత? 400 కోట్లు అంట. 99,600 కోట్లు మరి క్యాష్ ఎందుకు తీసుకున్నావు? కట్టుకథ, ఆధారాలు లేవా? అంటే ఆధారాలు లేకుండా చేయడం కోసమే క్యాష్ అండ్ క్యారీ పెట్టారా? దొంగ అంట అన్ని ఆధారాలు చెరిపేశా, ఇక నేను బయటికి రాను, నన్ను ఎవరు కనుక్కోలేరు అనుకుంటాడంట. కానీ తెలివి తక్కువ, ఏదో ఒక ఆధారం వదిలే వెళ్తాడు. అదే జరిగింది ఇప్పుడు. ఇప్పుడు ఇదేంటిది, ఇప్పుడు ఈ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర 20092501613 ఎవరి బ్యాంక్ ఖాతా, ఎవరి అకౌంట్ అది? ఇప్పుడు మిథున్ రెడ్డిదా కాదా? బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో ఇప్పుడు ఈ అకౌంట్లోకి నీకు మరి డబ్బులు వచ్చినాయి. ఆ డికార్ట్ లాజిస్టిక్స్ అతను ఎవరు? ఆ ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి. ఎట్లా వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి? విజయసాయి రెడ్డి చెప్పాడు కదా, వీళ్ళ ముగ్గురు నా దగ్గరకు వచ్చారు, లిక్కర్ వ్యాపారం చేసుకుంటాం, డబ్బులు ఇప్పిమంటే శరత్చంద్రారెడ్డితో మాట్లాడి నేను 100 కోట్లు ఏమో ఇప్పించాను అన్నాడు. వాటిల్లో 60 కోట్లు తిరిగి ఇచ్చారు, ఇంకా అసలు ఇవ్వాలి, ఇంకా వడ్డీ కూడా ఇవ్వాలంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ ట్రెడెంట్ కెంఫర్ ప్రైవేట్ లిమిటెడ్ ఎవరిది? శ్రేయస్ ఇండస్ట్రీస్ ఎవరిది? ఇప్పుడు వీటిల్లో నుంచి 10 కోట్లు ఆ సన్ హాక్ ల్యాబ్స్ అనే దాంట్లోకి వచ్చినాయి అన్నారు. ఆధారాలు లేవా అంబటి రాంబాబు? ఆధారాలు లేని కేసని భూమన కరుణాకర్ రెడ్డి లేకపోతే ఆ బియ్యపు మధుసూదన్ రెడ్డి ఓ రకరకాల అసలు ఇక నీకు మామూలుగా గంగ వెర్రులు ఎత్తిపోతూ ప్రెస్ మీట్లు పెడుతున్నారే. ఇప్పుడు ఇక్కడ నీకు స్పష్టంగా కనపడుతోంది, ఈ డబ్బు హుడ్ వింక్ అనే కంపెనీ ఖాతాకి మళ్ళిచ్చారు. ఆ తర్వాత మరి ఇదంతా ఎవరు చెప్పారు మనకి ఈ కంపెనీల పేర్లు ఎంతెంత ఎన్నిట్లో వేసాను? ఇప్పుడు ఈ Maharashtra bank of Maharashtra account number Sajjala Sridhar Reddy ఇచ్చిన వాంగ్మూలం, ఆ ఎస్పీవై డిస్టిలరీ, ఆ డిస్టిలరీని కబ్జా చేసింది ఎవరు? మిథున్ రెడ్డి కాదా? ఇప్పుడు ఇక్కడికి వీళ్ళు రకరకాలుగా చెప్తున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారే. ఇప్పుడు ఇక్కడ యష్ బులియన్, లేకపోతే ఈ ట్రిప్పర్ ఎంటర్ప్రైజెస్, ఈ new mount gold and jewellery, Deepak enterprises, ఈ కీరాజ్ ఎంటర్ప్రైజెస్, శ్రీజీ ఇన్ఫోటెక్, ఎవరి డొల్ల కంపెనీలు? ఈ డొల్ల కంపెనీలన్నీ పెట్టింది ఎవరు? బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి 752 కోట్లు అదాన్ డిస్టిలరీకి ఇస్తారు. ఉందా అసలు ఆ డిస్టిలరీ? ఎక్కడుంది అదాన్ డిస్టిలరీ? భూమి మీద కనపడుతుందా నీకు? పేపర్ మీద మాత్రం కనపడుద్ది, దాని బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి, డబ్బులు మాత్రం వాసుదేవరెడ్డి దానికి పంపిస్తాడు. అంటే విశాఖ డిస్టిలరీ మీరు కబ్జా చేశారా? సబ్లీజ్కి తీసుకోవటం ఈ డిస్టిలరీలు. ఇక్కడ అదే మనం అనుకున్న కాలకూట విషాన్ని తయారు చేసి మద్యం అనే ముసుగులో నీకు వీళ్ళకి ఈ జనానికి అమ్మడం. ఎన్ని రకాలుగా దోపిడీ చేశారంటే వీళ్ళు. ఇక్కడ విశ్వకర్మ ఎంటర్ప్రైజెస్ అంట, దీపక్ ఎంటర్ప్రైజెస్ అంట, గౌరవ్ ఎంటర్ప్రైజెస్ అంట. వీటి అడ్రస్లు ఉండవు. ఒక ఆ రిజిస్టర్డ్ అక్కడ అడ్రస్ ఒకటి ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ అడ్రస్సు ఇంకొకటి ఉంటుంది. అసలు ఆ కంపెనీయే నీకు భూమి మీద ఉండదన్నమాట. అంటే ఇష్టం వచ్చినట్టుగా డొల్ల కంపెనీలు సృష్టించారు. క్రిపాటి ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్ ఎక్కడుంది? ఈ ట్రిప్పర్ ఎంటర్ప్రైజెస్ ఎక్కడుంది? New Mount Gold and Jewelleries, Malishka Gold and Jewelleries, Vixo Enterprises, Lavish Enterprises, Prayag Corporation అంట. అంటే పుట్టగొడుగుల్లాగా వేలం వెర్రిగా డొల్ల కంపెనీలు సృష్టించారు. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నటువంటి ఈ 11 మంది అరెస్ట్ అయిన నిందితులు, లేకపోతే ఇప్పుడు ఈ ఛార్జ్షీట్లో ఉన్నటువంటి 40 మంది, అంటే అటు వ్యక్తులు కావచ్చు, ఇప్పుడు నేను చెప్పిన ఈ కంపెనీలు కావచ్చు, ముంబై అడ్రస్ ఇచ్చారు, గుర్గాం అడ్రస్ ఇచ్చారు, ఢిల్లీలో ఒకటి, బెంగళూరులో ఒకటి. వెళ్ళి చూస్తే ఉంటాయి అక్కడ? పోనీ బ్యాంక్ అడ్రస్ ప్రకారం వెళ్ళి చూసినా ఎవరు ఉండరు. అంటే మొత్తం ప్రజాధనం దోచిపారేశారు. ఇది 4,000 కోట్లు మనీ లాండరింగ్ కాదు, కృష్ణదేవరాయలు చెప్పినట్టుగా 40,000 కోట్ల మనీ లాండరింగ్. ఏడంచెలుగా మరి కసిరెడ్డి రాజ్, లేకపోతే అతని గ్యాంగ్, అతను ఒక కసిరెడ్డి రాజ్ కాదు, అతను ఏంటి కలెక్షన్ రాజ్ అన్నమాట.
సార్, ఇప్పుడు మిథున్ రెడ్డి విచారణ ఒక పక్క, mithun reddy arrest అయితే విజయసాయిరెడ్డి బయటకు వస్తారు, విచారణకు హాజరవుతారని కొందరు చెప్తున్నారు. ఇంకో పక్క చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసినటువంటి ఎక్సైజ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో నారాయణ స్వామి, ఆయన కూడా విచారణకు హాజరవుతున్నారు. మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్ ఒక కొలిక్కి వస్తుందంటారా?
అంటే మీరు విజయసాయి రెడ్డి ఇంతవరకు ఎందుకు రాలేదు? ఆయన మొన్న రమ్మన్నారు విచారణకి, నోటీస్ పంపించారు, వారం 10 రోజుల్లో వస్తా, నేను వేరే కార్యక్రమాల్లో బిజీగా ఉన్నాను అన్నాడు. అంటే దీన్ని మించిన బిజీగా ఉన్న వేరే కార్యక్రమం ఏంటి? భయపడ్డాడా? డీల్ కుదిరిందా? భయం నా బ్లడ్లో లేదన్నాడు. డీల్ కుదిరితే మిథున్ రెడ్డి ఇవాళ ఈ పరిస్థితి అరెస్ట్ అయ్యే సిట్యుయేషన్ దాకా వచ్చేది కాదు. అంటే ఏంటి, ఒక కొలిక్కి వచ్చిన తర్వాత తెర మీదకి వద్దాం అనుకుంటున్నాడా? mithun reddy arrest తర్వాత సాయిరెడ్డి వస్తాడా? ఇప్పుడు మీరు 21వ తారీఖు పిలిచారు ఎవరిని? నారాయణ స్వామిని, ఎక్సైజ్ శాఖ మంత్రి. అతను మొత్తం సంతకాలు గింతకాలు ఉండే అతనిదే ఆ నోట్ ఫైల్స్లో వాటిల్లో. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నారాయణ స్వామి జైలుకి వెళ్తాడా, అప్రూవర్గా మారతాడా? అప్రూవర్గా మారితే మొత్తం నిజాలన్నీ బయటపెడతాడా? ఎందుకంటే అతను డమ్మీ, రబ్బర్ స్టాంప్. పెద్దిరెడ్డి నుంచోమంటే నుంచుంటాడు, కూర్చోమంటే నుంచుంటాడు. అసలు జగన్మోహన్ రెడ్డి ఇంకా నీకు తెలిసిందే. ఇప్పుడు అంతిమ లబ్ధిదారు అతని పేరు చెబితే అంతిమ గడియలు అన్నాడు కసిరెడ్డి రాజ్. ఇప్పుడు అంతిమ గడియలేమీ రాకుండానే అంతిమ లబ్ధిదారు ఎవరో తెలిపోతారు. ఇవాళ విజయసాయి రెడ్డి ఇంకా మరి రాకుండా ఎందుకుంటాడు? అతను తీసుకున్నటువంటి టాస్క్ కంప్లీట్ అయింది, అతను చేపట్టినటువంటి ఆపరేషన్ సక్సెస్ అయిందనమాట. ఏది విజయసాయిరెడ్డి ఆపరేషన్ లిక్కర్ మాఫియా అనేది ఒక ప్రోగ్రామ్గా తీసుకున్నాడు, మిథున్ రెడ్డితో వచ్చేసింది. ఇంకేంటి ఇంకా నీకు climax, Bigg Boss Jaganmohan Reddy ఇంకా జైలుకి వెళ్ళక తప్పదు. ఏది ఎందుకంటే ఇవాళ లిక్కర్ మద్యం అనేది నీకు అది తరిమి తరిమి కొడుతుంది ఒక శాపంలాగా. కేజ్రీవాల్ పరిస్థితి ఏమైంది ఢిల్లీలో, సిసోడియా లేకపోతే ఇక్కడ తెలంగాణ సీఎం కూతురు కవిత, ఎంతమంది వెళ్ళారు? 17-20 మంది వెళ్ళారు ఆ కేసులో జైలుకి. ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్ ఏమైంది? అసలు అక్కడ ముఖ్యమంత్రి మరి అతను బఘేల్ కొడుకే చైతన్య బఘేల్ జైలుకి వెళ్ళాడు. కాకపోతే కొద్దిగా ఆలస్యమైంది. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో అప్పటి ముఖ్యమంత్రి, ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి జైలు పిలుస్తోంది.
మరి మొత్తానికి లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి వరకు వచ్చిందని, తర్వాత జగన్మోహన్ రెడ్డి మిగిలిన్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.